అందరికీ హాయ్ అండి. శనివారం ఉదయం బాబావారి పూజ చేసుకున్నాను. అంటే శనివారం ఇంకా 7 వారాలు వెంకటేశ్వర స్వామి వారికి కూడా చేసుకుంటాను అన్నాను కదా. అలా పిండి దీపాలు పెట్టి 7 దీపాలు 7 వారాలు చేసుకుంటాను అనుకున్నాను. ఇంకా అలాగే ప్రతి వారం చేస్తున్నా. ఇప్పటికైతే 3 వారాలు అయినాయండి వెంకటేశ్వర స్వామి వారికి. ఇంకెలా పూజ మాత్రం కంప్లీట్ అయింది. ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంక బాబావారికి కూడా. కానీ అన్నీ రెడ్ కలర్ మందారాలు ఉన్నాయి ఈ రోజైతే మాత్రం. ఇంకా పెట్టి ఇలా పూజ చేసేసుకున్నాను. స్వీటీ కూడా అక్కడే పడుకొని చూస్తూ ఉంది నేను పూజ చేసుకుంటూ ఉంటే. కానీ బాగుంది కదండి రెడ్ కలర్తోని అలా వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుంటే. స్వీటీ అయితే మాత్రం పడుకొని చూస్తుంది. ఇంక ఇక్కడ మొక్కజొన్న పొత్తులు తెచ్చారండి. ఊరు వెళ్తున్నాను రాజమండ్రి. పెద్దమ్మకి హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నాక వెళ్ళలేదు చూడటానికి, అందుకోసం వెళ్దామని అంటే ఇంకా తను వేరుశనక్కాయలను ఇంకా జొన్నపొత్తులు తీసుకొచ్చారు. ఇంకా నాన్నకి శనక్కాయలు అంటే చాలా ఇష్టం. ఇంకా పెద్దమ్మ కోసమని ఈ ఫ్రూట్స్ అవి పట్టుకొని వెళ్తున్నాను తీసుకొస్తే. ఎక్కువేం తీసుకెళ్ళట్లేదులేండి, చాలా తక్కువ తీసుకెళ్తున్నాను. ఇంకా అంటే ఇంక ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాం. మధ్యాహ్నం నుండి కొంచెం స్వీటీకి కూడా మధ్యాహ్నం భోజనం పెట్టేసి మళ్ళీని ఇంకా తర్వాత అప్పుడు వెళ్దాము. అందులో దానికి అన్నం పెట్టకపోతే నేను అస్సలు ఉండలేను కదండి. ఇంకా చూసారా ఎలా పడుకుంది, మంచి నిద్రలో ఉంది. ఇంకా దాని ఇష్టం అలా పడుకొని ఉంది. ఇంకా దానికి అన్నం పెట్టేస్తున్నాను. వెళ్ళేటప్పుడు కూడా ఇంక నేను 5కి బయలుదేరుతున్నాను అనగా కూడా దానికి అన్నం పెడదాము అనుకొని పెట్టాలండి. ఇప్పుడైతే మాత్రం కొంచెం అన్నం పెట్టేస్తున్నాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు పెడతాను. మధ్యాహ్నం భోజనం మాట అండి ఇప్పుడు పెట్టేది. తర్వాత వెళ్ళే ముందు కొంచెం లేట్గా వెళ్తాను కాబట్టి 5 గంటలకి ఇంకా వెళ్ళే ముందు పెట్టాను అనుకోండి, దానికి నైట్ తినకపోయినా సరే నాకు ఇబ్బంది అనిపించదు. లేకపోతే అది తిన్నదా లేదా, పెట్టారా లేదా అన్న ఆలోచన ఉంటుంది కాబట్టి ఇంకా దానికి అన్నం పెట్టిన తర్వాతే వెళ్దాం అనుకున్నాను. అందుకే 5 గంటలకు వెళ్దామని. అందులో లక్ష్మి నేను కూడా వెళ్తాను, లక్ష్మి కూడా వస్తుంది. ఇంకా తను కూడా చూస్తానంది. చాలాసార్లు పిలిచారు రమ్మని, తనకి వీలు లేక తను కూడా వస్తుంది. తనకి పాపం చాలాసార్లు పిలిచినా రావటానికి అవ్వలేదు. తనకి అందులో కుదరదు కదా, అదండి బట్టలు అవి కుట్టడం ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి తోడు ప్రియకు కూడా సెలవులు లేవు, అందుకోసం రావటానికి అవ్వలేదు ఎప్పుడూను. ఈసారి అయితే 2 రోజులు ఇంకా శనివారం ఆదివారం సెలవే కదా అనుకొని ఇంకా బయలుదేరింది తను కూడా. ఇంకా తను జొన్నపొత్తులు తీసుకొచ్చారు కదా, 2 పొత్తులు మాత్రం తీసి బాయిల్ చేశాను. ఇంకా అవి తనకి పెట్టి నేను కూడా తిందామని. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేయట్లేదు లేండి, ఎందుకంటే శనివారం ఇంకా తినకూడదేమో అనుకున్నాను. అందుకోసం లక్షవారం అయితే ఏమీ తిన, శనివారం అయితే మాత్రం కొంచెం టిఫిన్ లాంటిది ఏదన్నా తినచ్చు. ఇంకా రైస్ మాత్రం తినకూడదు అనుకున్నాను, పూజ చేసుకుంటున్నాను కదా. ఇంకా వెళ్ళేటప్పుడు రైస్ పెడతాను అన్నాను స్వీటీకి. మళ్ళీ 5 వెళ్ళే ముందు కరెక్ట్గా వెళ్తున్నాను అనగా దానికి అన్నం పెట్టాను, పప్పు టమాటా అండి. అది చూసారు ఎలా చూస్తుందో. ఇంకా నేను పైన ఈ లోపు మోటార్ కూడా ఆన్ చేద్దాము, ఇంకా నీళ్ళు ఆన్ చేసి వెళ్ళాను అనుకోండి వాటర్ వచ్చేసరికి ఉంటుంది కదా. నీళ్ళు లేకపోయినా పర్లేదులేండి, ఎందుకంటే బోర్ వాటర్ ఉంటుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు, అదన్నా వేసుకోవచ్చు. కాకపోతే నాకు బోర్ వాటర్ అసలు ఇష్టం ఉండదు, ఇంకా మామూలు కుళాయి వాటరే కదా. ఇంకా అది ఆన్ చేసి అది నిండిపోయింది. ఇంకా ఆఫ్ చేసి మళ్ళీ లోపలికి వస్తే పడుకుంది స్వీట్. ఇంకా నేను చెప్తున్నా ఊరు వెళ్తున్నాను జాగ్రత్త అని చెప్తే దానికి కొంచెం విచారంగా ఉందన్నమాట. నేను కూడా ఇంకా రెడీ అయ్యాను, రెడీ అవుతున్నాను. ఇంకా డ్రెస్ వేసుకున్నాను లేండి, ఇంకా జర్నీ కదా, ఇంకా శారీ కట్టుకుని వెళ్దాం వెళ్ళేటప్పుడు అనుకున్నాను. కానీ వద్దులే మళ్ళీ బస్సులో కొంచెం ఇబ్బంది అవుతుందండి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అన్న ఉద్దేశంతో ఇంకా ఇలా డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా రెడీ అవుతాను. కొంచెం ఇంకా గాజులు అవి వేసేసుకున్నానులేండి, ఇంకా మొత్తం ఇంకేమీ లేదు. ఇంకా తను లక్ష్మి దగ్గర దింపేస్తానన్నారు. అసలు అయితే మేము బస్ స్టాండ్లో అక్కడ కాంప్లెక్స్ దగ్గర మీట్ అవుదాం అనుకున్నాం. కాకపోతే ఇక్కడ కొంచెం తనకి అర్జెంట్ వర్క్ ఏదో ఉంది, అదే అండి ఇది కొంచెం అర్జెంటుగా ఇవ్వాల్సిన వాళ్ళకి బట్టలు ఇవ్వాల్సినవి ఉన్నాయి, అది ఇచ్చేసి అప్పుడు వెళ్దాం, మీరు ఇలా వచ్చేయండి అందు సరే అని అక్కడికి వెళ్దామని రెడీ అవుతున్నా. ఇంకా రెడీ అయిపోయాను కూడా. ఇంకా లైట్గా లిప్స్టిక్ కూడా వేసేసుకొని, మరీ ఎక్కువేనండి, చాలా లైట్గా వేసుకున్నానా లేదా అన్నట్టుగా వేసుకుంటాను. ఇంకా రెడీ అయ్యి స్వీట్కి కూడా చెప్పేసి ఇంకా బయలుదేరాం. లక్ష్మి దగ్గరికి వెళ్తే అక్కడ తను దింపేసి తను వెళ్ళిపోతారు. ఇంక తర్వాత తనకి అయిన తర్వాత అప్పుడు మేము కాంప్లెక్స్కి వెళ్తాం. ఎందుకంటే చీకటైనా భయం లేదులేండి, ఎందుకంటే రోడ్డు మీద హౌస్ కాబట్టి ఇంకా బస్సు కూడా దగ్గరలోనే ఆగుతుంది పక్కనే. ఇంకా అక్కడి నుంచి నడిచి రావచ్చు, లేకపోతే అంతగా 2 అడుగులు కూడా నడవలేమంటే ఆటో కూడా ఎక్కొచ్చు. అందుకనే ఇంకా పక్కనే కదా అని మేము లేట్ అయినా పర్వాలా, ఇంకా ఒకరికొకరు ఉంటాం కదా, అందుకే కొంచెం తొందరగా బయలుదేరలేదు. ఇంకా లక్ష్మికి అయితే మాత్రం అదిగోండి అదే సంవత్సరం పాప ఏంటంటే ఫస్ట్ బర్త్డే, పాపకి నెక్స్ట్ డే బర్త్డే, ఇంకా అందుకోసం పుట్టినరోజు ఇంకా అర్జెంటుగా కావాలంటే ఇంకా కుడుతుందన్నమాట. ఇంకా అది కుట్టి అప్పుడు ఇచ్చేసి వస్తే మంచిది కదా, మళ్ళీ పాపం వాళ్ళు బాధపడతారని ప్రియ అయితే మాత్రం వర్క్ చేసుకుంటుంది ఈ లోపు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఆ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బయలుదేరిపోదాం అనుకున్నాం, కాకపోతే అది వచ్చేసింది. కానీ ఇంకా తనకైతే అర్జెంట్ బట్టల వల్ల ఇంకా రావడానికి వెళ్ళడానికి కుదరలేదు, లేట్ అవుతుంది. వీడికైతే హోంవర్క్ చేపిస్తుంది చూసారా ప్రియా. వాడిని చేసుకోమంటే వాడు చేపించమన్నాడు, ఒళ్ళో కూర్చోబెట్టుకొని చేపించానంటే ఇంకా తను ప్రియా చేపిస్తుంది. కానీ చక్క భలే రాస్తున్నాడండి. అందులోనే స్కూల్కి వెళ్ళనని మారం చేస్తాడేమో అనుకున్నాం, కానీ వాడు చక్కగా వెళ్ళిపోతున్నాడు, వర్క్ రాసేసుకుంటున్నాడు, తనకు తనే చాలా బాగా చేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు కూడా. ఎందుకంటే డ్రెస్ అయ్యింది, ఇంకా కుట్టేసింది ఇలాగా. చిన్ని పాప కదా, కానీ డ్రెస్ మాత్రం బాగుంది కదండి, పొట్లంగా జాకెట్ నాకైతే చాలా నచ్చింది. రియల్గా చూస్తే ఇంకా బాగుంది, వీడియోలో ఇలా కనిపిస్తుంది. కానీ ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వచ్చి పట్టుకొని వెళ్ళిపోయారు ఆ డ్రెస్ని. ఇంక మేము మా ఆటోలో బయలుదేరాం కాంప్లెక్స్కి.
అప్పటికి 7:30 అయిపోయింది లేండి, చాలా లేట్ అయిపోయింది కూడాను. ఇంకా ప్రియాను వాళ్ళతో వాడును ఇంకా ఆటలాడుతున్నారు ఆటోలోని. మళ్ళీ కాంప్లెక్స్ దగ్గర కూడా వచ్చిన తర్వాత ఇంకా తనైతే టికెట్ తీసుకుంటుంది. బస్సు అయితే మాత్రం రెడీగా ఉంది. మేము బస్సు కూడా ఎక్కిసాము. ఇంకా అందులో ఇంకా 2 అవర్స్లో వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా పెద్ద భయం లేదండి. వెళ్ళి ఇంకా టిఫిన్ చేసి పడుకోవడమే కదా. అందుకే ధీమాగా బయలుదేరన్నమాట. ఇంకా నైట్ టైమే కదా అని, అందులో ఇంటి దగ్గర ఆగుతుంది కదా, ఇంకా భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా బస్సు అదేంటి ఆఫ్ చేశారు. ఇంకా జనాలు రావాలి కదా, అందులో ఇంకా నైట్ టైం కాబట్టి పెద్ద ఎక్కువ ఎవరు రాలేదు కూడా, చక్కగా ఖాళీగా ఉంది. ఇంకా బస్సు కూడా బయలుదేరుతుందన్నమాట, బయలుదేరడానికి రెడీగా ఉంది. బస్సు బయలుదేరేసరికి 8 అవుతుంది లేండి. మేము అక్కడికి వచ్చి బస్సు టికెట్ తీసుకొని బస్సు ఎక్కేసరికి 8 అవుతుంది. ఇంకా అప్పుడు బయలుదేరుతుందన్నమాట బస్సు కూడా మన కాకినాడ కాంప్లెక్స్ నుండి రాజమండ్రి వెళ్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే నైట్కి మళ్ళీ వచ్చేస్తామండి తొందరగానే, ఎందుకంటే ఇంకా చూడటానికే కదా, తర్వాత ఎప్పుడన్నా వెళ్ళి 2 డేస్ అలా ఉండి రావచ్చు అని ఈసారి అయితే మాత్రం ఇంక వెంటనే వచ్చేయాలనుకున్నాను. మనం విజయవాడ వెళ్ళి కూడా 10 డేస్ ఉండిపోయాను కదా, ఇంక ఈసారి ఇంకా వెళ్ళినా ఎక్కువ ఉండకుండాను, తర్వాత వీలు చూసుకొని అప్పుడు వెళ్ళి ఉంటానండి. ఒక 2-3 డేస్ వెళ్ళి ఉండాలనుకుంటున్నాను. ఇప్పుడైతే మాత్రం ఇంక వెంటనే వచ్చేస్తాను. అలా మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడా. ఇంకా కాకినాడ నుంచి రాజమండ్రి బయలుదేరింది కదా, ఇంకా వెళ్ళేసరికి కూడా చాలా లేట్ అయిపోతుందిలేండి. అందులో మేము గంటన్నరలో అనుకున్నాము కానీ 2 అవర్స్ పట్టేసింది రాజమండ్రి వెళ్ళేసరికి. ఇంకా రాజమండ్రికి దగ్గరలో ఉన్నాం. ఇంకా రాజమండ్రి బస్సు దిగిపోయాము. ఇదిగోండి ఇక్కడ కంబాల చెరువు అంటాం కదా, అక్కడ దిగాలి. అక్కడి నుంచి కొంచెం ఎదరికి వెళ్తే పెద్దమ్మ వాళ్ళ హౌస్. ఇంకా అక్కడ దిగి కొంచెం డ్రింక్ తాగేసి మళ్ళీ మేము ఇంటికి బయలుదేరాము. నైట్ అయినా సరే తాగాలనిపించింది, అందులో మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కదా. ఇంక ఇంటికి రాగానే అమ్మ వాళ్ళు ఇంకా దోశలు ఇడ్లీ వేసారన్నమాట, వేరుశనగ చట్నీ, టమాటో చట్నీ. లక్ష్మి అయితే టమాటా చట్నీ వేసుకుని మేము స్నానాలు చేసి రెడీ నైటీ వేసేసుకుని ఇంకా టిఫిన్ అయి చేసేస్తున్నాం. ప్రియా కూడా చూసారు, అది కూడా టిఫిన్ చేసేసింది, టీవీ చూస్తుంది కూర్చొని. ఇంకా వాళ్ళైతే ఇంకా బాగా చక్కగా బాగానే పిల్లలు ఇద్దరు కూడా అలవాటు పడ్డారులేండి, అన్నయ్యకి కానీ అమ్మ వాళ్ళకి కానీ. ఇంకా మాము అనుకుంటాం అన్నయ్య కూడా ఉండడం. ఇంకా బయట ఇలా షాపులన్నీ కట్టేస్తున్నా. నైట్ 11 అయిందండి మేము టిఫిన్ అన్నీ చేసేసరికి. ఇంకా పడుకుందాం కదా అనుకొని ఒకసారి ఇలా వీడియో తీసి చూపిస్తే మీకు. లోపలికి వచ్చేసరికి అమ్మ అయితే మాత్రం గిన్నెలు అవి కొంచెం ప్లేట్లు అవి కడిగేస్తుంది. మార్నింగ్కి సండే కదా, నెక్స్ట్ డే. ఇంకా అందుకోసం ప్రియా వాళ్ళైతే అరటిపళ్ళు తింటూ టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా పడుకుంటూ పోతారులేండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.